ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే సెన్సార్లతో మోటార్ని రెండు సెన్సార్ టూ సెన్సార్స్ని ఉపయోగించుకొని ఒక కన్వేయర్ని ఏ విధంగా ఆన్ ఆఫ్ చేయాలి అనే దాని గురించి ఈరోజు నేను మీకు చెప్తాను. సో మీకు ఇంతకు ముందు చెప్పాను కదా D O L starter control wiring. So start button అనేది గ్రీన్ కలర్ బటన్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది స్టార్టర్ అనేది, రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేస్తే ఆగిపోద్ది. అలాగే ఇక్కడ రెండు సెన్సార్లు వాడాను. ఫస్ట్ సెన్సార్ని టచ్ చేస్తే, ఫస్ట్ సెన్సార్ అనేది సెన్స్ చేస్తే ఆబ్జెక్ట్ ఆన్ అవుతుంది, సెకండ్ సెన్సార్ని సెన్స్ చేస్తే ఆబ్జెక్ట్ అనేది ఆబ్జెక్ట్ సెన్స్ చేస్తే ఆగిపోద్ది అనమాట. సో చాలా క్లియర్గా ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్ అందరికీ సజెషన్లోకి వెళ్తుంది అనమాట వీడియో అనేది. సో అందరూ నేర్చుకుంటే చాలా మంచిది అనమాట. మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ ఇండస్ట్రీస్లో. సో మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, చాలామంది బేసిక్ నాలెడ్జ్తోనే ఉంటున్నారు. ఇలాగ మీకు క్లియర్గా అర్థమయ్యి నేను చెప్తాను ప్రతిదీని. సో మీరు ఏం చేయాలంటే ఛానల్ రోజు వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే అందరికీ వీడియో అనేది వెళ్తుంది అనమాట. ఓకే, సో మీరు అది చూడండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి పక్కాగా.
ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు npn సెన్సార్ని ఉపయోగించుకొని కన్వేయర్ని ఏ విధంగా ఆన్ ఆఫ్ చేయాలో ఈరోజు నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇవి చిన్న చిన్న ఇండస్ట్రీస్లో, ఆటోమేషన్ ఇండస్ట్రీస్లో ఎక్కువగా వాడుతారు. సో ఇక్కడ మన టాస్క్ ఏంటంటే, ఇప్పుడు మన డిఓఎల్ స్టార్టర్ తెలుసు కదా, గ్రీన్ కలర్ బటన్ని ప్రెస్ చేయగానే మోటార్ అనేది స్టార్టర్ అనేది ఆన్ అవుతుంది. ఎప్పుడైతే రెడ్ కలర్ని ప్రెస్ చేస్తామో మోటార్ అనేది ఆగిపోద్ది. ఇక్కడ చూడండి, రెండు సెన్సార్లు ఉన్నాయి. ఒక సెన్సార్ అనేది ఆన్ చేయడానికి, ఇంకొక సెన్సార్ అనేది ఆఫ్ చేయడానికి. ఇక్కడ పుష్ బటన్లకి బదులు సెన్సార్ని వాడుతున్నాను. ఆటోమేషన్ ఇండస్ట్రీస్లో పుష్ బటన్లు మాన్యువల్గా ఉండవు, అన్నీ ఆటోలో ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ సెన్సార్ని ఉపయోగించుకొని కన్వేయర్ని ఏ విధంగా ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇక్కడ టాస్క్ ఏంటంటే, లెఫ్ట్ సైడ్ ఉన్న సెన్సార్ అనేది కన్వేయర్ బిగినింగ్ బిగినింగ్లో ఉన్న సెన్సారు, రైట్ సైడ్ ఉన్న సెన్సార్ అనేది కన్వేయర్ ఎండింగ్లో ఉన్న సెన్సారు. ఎప్పుడైతే ఒక ఆబ్జెక్ట్ కన్వేయర్ బిగినింగ్ దగ్గరికి వచ్చిందో అక్కడ సెన్సార్ అనేది సెన్స్ చేసి కన్వేయర్ అనేది ఆన్ చేస్తుంది. ఓకే, ఎప్పుడైతే ఈ యొక్క ఆబ్జెక్ట్ కన్వేయర్ ఎండింగ్లో ఉన్న సెన్సార్ని సెన్స్ చేసిందో అప్పుడు కన్వేయర్ అనేది ఆగిపోద్ది. అదే టాస్క్ అనమాట. ఓకే, చూడండి, ఇప్పుడు ఈ ఆబ్జెక్ట్ అనేది కన్వేయర్ బిగినింగ్లో ఉన్న సెన్సార్ దగ్గరికి వచ్చి ఆగింది. అప్పుడు ఏమవ్వాలి? కన్వేయర్ అనేది ఆన్ అవ్వాలి. ఇలా కంటిన్యూస్గా ఎప్పుడైతే ఈ యొక్క ఆబ్జెక్ట్ అనేది కన్వేయర్ ఎండింగ్ దగ్గర ఉన్న సెన్సార్కి వచ్చిందో అప్పుడు ఏమవుద్ది, కన్వేయర్ అనేది ఆగిపోవాలి. సో ఇక్కడ నేను కరెక్ట్గా ఆటోమేషన్ అనేది చేయలేదు, సో మీరు ఏమనుకోవద్దు, మీరు ఇమాజిన్ చేసుకోండి. ఓకే, దీనికి వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో. ఓకే, సో దీనికి నేను ఏం చేశాను, npn సెన్సార్ని వాడాను. ఇక్కడ ఫీడ్బ్యాక్ వోల్టేజ్ ఏదైతే ఉందో ఎన్పిఆర్ సెన్సార్కి, npn సెన్సార్కి జీరో వోల్టేజ్ అనేది వస్తుంది. ఓకే, సో దీని గురించి క్లియర్గా చెప్పాను, ఎన్పిఎన్ పిఎన్పి సెన్సార్ ఏంటో పాత వీడియోస్లో ఉంటే చూడండి. సో ఇప్పుడు మనం రైట్ సైడ్ ఉన్న సెన్సార్ ఏదైతే ఉందో మోటార్ని ఆఫ్ చేయడానికి, కన్వేయర్ని ఆఫ్ చేయడానికి, లెఫ్ట్ సైడ్ ఉన్న సెన్సార్ ఏదైతే ఉందో కన్వేయర్ని ఆన్ చేయడానికి. ఓకే, సో దీనికి వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను రెండు ప్లగ్ఇన్ రిలేస్ని తీసుకున్నాను. Okay, so S M P S input phase neutral ఇచ్చేసాను, ఎర్త్ కూడా కలిపాను. ఓకే, సో ఇప్పుడు మనకి ఎస్ఎంపిఎస్ అవుట్పుట్ అంటే పాజిటివ్ నుంచి ఒక వైర్ తీసుకున్నాను, నెగిటివ్ నుంచి ఒక వైర్ తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మనకి సెన్సార్లకి బ్రౌను, బ్లూ, బ్లాక్ ఉంటాయి. ఇక్కడ నేను త్రీ వైర్ సెన్సార్ తీసుకున్నాను. బ్రౌన్ అనేది పాజిటివ్కి ఇవ్వాలి, బ్లూ అనేది నెగిటివ్కి ఇవ్వాలి. ఇక్కడ రెండు సెన్సార్లు ఉన్నాయి కాబట్టి రెండింటికి బ్రౌ రెండు సెన్సార్లకి బ్రౌన్ పాజిటివ్, బ్లూ నెగిటివ్కి కలపాలి. చూడండి, కలిపేసాం, రెండు పాజిటివ్ అయిపోయింది. ఓకే, ఇక్కడతో సెన్సార్కి సప్లై అనేది వెళ్ళింది. ఓకే, ఇప్పుడు సెన్సార్లకి ఫీడ్బ్యాక్ వైర్లు రెండు ఉంటాయి. ఓకే, రెండు సెన్సార్లకి, ఒక సెన్సార్కి బ్లాక్ వైర్, ఇంకొక సెన్సార్కి బ్లాక్ వైర్. ఓకే, సో ఇప్పుడు ఎప్పుడైతే కన్వేయర్ బిగినింగ్ దగ్గరికి వచ్చిన ఆబ్జెక్ట్ వచ్చిందో అప్పుడు కన్వేయర్ అనేది మా సెన్సార్ అనేది సెన్స్ చేసి కన్వేయర్ని ఆన్ చేయాలి. అలా ఆన్ చేయాలంటే ఇప్పుడు వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చెప్తాను. సో ఈ యొక్క ఫీడ్బ్యాక్ వైర్ ఏదైతే ఉందో plug in relay one plug in relay one number two టెర్మినల్లో కలపండి. ఇక్కడ టూ సెవెన్ అని ఉన్నాయి చూసారా, కాయిల్ అంటే కన్వేయర్ అనేది ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవ్వాలంటే టూలో టూ సెవెన్కి మనం సప్లై అనేది ఇవ్వాలి. టూలో నెగిటివ్ ఇస్తే సెవెన్లో పాజిటివ్ ఇవ్వాలి, సెవెన్లో పాజిటివ్ ఇస్తే టూలో నెగిటివ్ ఇవ్వాలి, టూలో పాజిటివ్ ఇస్తే సెవెన్లో నెగిటివ్ ఇవ్వాలి. ఓకే, సో ఇక్కడ నేను ఏం చేశాను, టూలో నెగిటివ్ ఇచ్చాను అంటే సెవెన్లో పాజిటివ్ అనేది రావాలి, ఇవ్వాలి సప్లై. ఓకే, అప్పుడే కానీ అప్పుడైతే రిలే అనేది ఆన్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ నేను ఏం చేశాను మీకు తెలుసు కదా, డిఓఎల్ స్టార్టర్ వైరింగ్ అనేది ఎలా చేస్తాం, హోల్డింగ్ సర్క్యూట్ అనేది ఉండాలి, latching circuit అంటాం. అంటే మీరు కన్వేయర్ అనేది మోటార్ అనేది స్టార్ట్ పుష్ బటన్ ప్రెస్ చేయగానే ఆ యొక్క కాంటాక్టర్ హోల్డ్ అయి ఉండాలంటే మనం latching circuit, హోల్డింగ్ సర్క్యూట్ అనేది అంటాం. దాన్ని మనం వైరింగ్ చేయాలి, హోల్డింగ్ సర్క్యూట్ లాగా వైరింగ్ చేయాలన్నమాట ప్లగ్ ఇన్ రిలేని కూడా. ఇప్పుడు నేను ఏం చేశాను, సెన్సార్ యొక్క ఫీడ్బ్యాక్ వోల్టేజ్ ఏదైతే ఉందో జీరో వోల్టేజ్ కాబట్టి నెంబర్ టూకి ఇచ్చాను డైరెక్ట్గా. ఇప్పుడు ఎస్ఎంపిఎస్ నుంచి వచ్చిన నెగిటివ్ ఏదైతే ఉందో జీరో వోల్టేజ్ నెగిటివ్, అదేం చేస్తాం, వన్ నెంబర్ టెర్మినల్కి ఇచ్చాం. సో ఇది కూడా జీరో వోల్టేజే. సో ఇక్కడ నుంచి నెంబర్ త్రీ ప్లగ్ఇన్ రిలేలో వన్లో త్రీ నెంబర్ టెర్మినల్ నుంచి టూ నెంబర్ టెర్మినల్కి కలపండి. ఓకే, ఇది హోల్డింగ్ సర్క్యూట్ లాగా పనిచేస్తుంది అనమాట. ఓకే, సో ఎప్పుడైతే మనం సెన్సార్ని ఆన్ చే ఎప్పుడైతే సెన్సార్ సెన్స్ అయిందో రిలే అనేది హోల్డ్ అయ్యి ఉండిపోద్ది. ఇంతకు ముందు వీడియోలో నేను మీకు చెప్పింది ఏంటి, ఇలా సెన్స్ చేస్తే ఆన్ అవుతుంది, లైక్ జాగ్ ఆపరేషన్ అంటాం కదా, అదనమాట నేను ఇంతకు ముందు చెప్పిన సర్క్యూట్లో. ఓకే, ఇది అలా కాదు, డీవెల్ స్టార్టర్ని ప్రెస్ చేయగానే ఎలా హోల్డ్ అయ్యి ఉంటుందో అలా హోల్డ్ అయ్యి ఉంటుంది అనమాట ఈ సర్క్యూట్. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ మీరు సెవెన్లో నెగిటివ్ అనేది ఇచ్చారనుకోండి, positive sorry twenty four voltage అనేది డీసీ అనేది ఇక్కడ ఇస్తే సెవెన్ నెంబర్ టెర్మినల్లో సెన్సార్ సెన్స్ చేయగానే ఆన్ అయిపోద్ది. సో మరి ఆఫ్ చేయడంటే ఎలాగా, అప్పుడు మీరు పుష్ బటన్ అయినా పెట్టుకోవచ్చు, కానీ పుష్ బటన్ పెట్టరు కదా ఆటోమేషన్ ఇండస్ట్రీస్లో. అందుకే మనం ఏం చేస్తామంటే సెన్సార్ని పెట్టుకుంటాం అనమాట. అంటే ఈ యొక్క npn sensor ఏదైతే ఉందో రైట్ సైడ్లో ఉన్న సెన్సార్ అనేది ఈ యొక్క పాజిటివ్ సప్లైని కంట్రోల్ చేస్తుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా చూడండి, పాజిటివ్ సప్లై తీసుకొని plug in relay two one number టెర్మినల్లో ఇచ్చాను. Okay, so four number terminal నుంచి తీసుకొని సెవెన్ నెంబర్ టెర్మినల్కి ఇచ్చాను. ఓకే, సో ఇక్కడ ఫోర్ అనేది ఎన్సి, ఫోర్ ఫైవ్ అనేది ఎన్సి. ఓకే, సో ఇప్పుడు ఏమవుతుంది, సెన్సార్ ఆఫ్ కండిషన్లో ఉన్నప్పుడు ఈ యొక్క plug in relay one on అవుతుంది అనమాట. మోటార్ ఆఫ్ చేసే సెన్సార్ ఆఫ్ కండిషన్లో ఉన్నప్పుడు ప్లగ్ ఇన్ రిలే వన్ అనేది ఆన్ అవుతుంది. Okay, so motors on plug motor on sensor మోటార్ని on చేసే సెన్సార్ అనేది ఆన్ అయింది అనుకోండి, ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీరు మోటార్ ఆన్ చేసే సెన్సార్ బిగినింగ్లో ఉన్న సెన్సార్ ఆన్ అవ్వాలి, ఎండింగ్లో ఉన్న సెన్సార్ అనేది ఆఫ్లో ఉన్నప్పుడు మాత్రమే ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ మీరు ఇచ్చేసాం కదా, ఇప్పుడు మనం ఏం చేయాలి, ప్లగ్ ఇన్ రిలే టూకి కనెక్షన్ ఇవ్వాలి, నెంబర్ టూ. సో నెగిటివ్ కాబట్టి ఇక్కడ మీరు చూడండి సెవెన్ ఏమో పాజిటివ్ ఇచ్చేసాం, ఇక్కడతో ఈ సర్క్యూట్ అనేది క్లియర్ అయిపోయింది. ఓకే, సో మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూడండి, ఒక సెన్సార్ ఆన్లో ఉంటే ఇంకొక సెన్సార్ ఆఫ్లో ఉంటుంది, ఇంకొక సెన్సార్ ఆఫ్లో ఉంటే ఇంకొక సెన్సార్ ఆన్లో ఉండాలి, ఒకటి ఆన్లో ఉంటే ఒకటి ఆఫ్లో ఉండాలి, ఒకటి ఆఫ్లో ఉంటే ఒకటి ఆన్లో ఉండాలి. ఇక్కడ ఇంటర్లాకింగ్ అనమాట, అలా సెట్ చేసుకోండి మీరు. ఓకే, సో నెక్స్ట్ ఏం చేయాలి, మనం మోటార్ని ఎలా ఆన్ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ఫస్ట్ నేను ఏం చేశాను, ఫేస్ తీసుకున్నాను. ఫేస్ ఏమో కంట్రోల్ ఎంసీబీకి ఇచ్చాను. కంట్రోల్ ఎంసీబీ నుంచి వచ్చిన అవుట్పుట్ అనేది ఎయిట్ నెంబర్ టెర్మినల్లో ఇచ్చాను.
సిక్స్ నెంబర్ టెర్మినల్ నుంచి ఎంపీసీబీ ఎన్ఓకి ఇచ్చాను. ఎంపీసీబీ ఎన్ఓ అవుట్పుట్ నుంచి సెలెక్టర్ స్విచ్ ఇచ్చాను, సెలెక్టర్ స్విచ్కి ఇచ్చాను. సెలెక్టర్ స్విచ్ అవుట్పుట్ నుంచి కాంటాక్టర్ ఏ టూకి ఇచ్చాను, కాంటాక్టర్ కాంటాక్టర్ ఏ వన్కి ఇచ్చాను, సారీ కాంటాక్టర్ ఏ వన్కి ఇచ్చాను. కాంటాక్టర్ ఏ టూ అనేది న్యూట్రల్కి కలిపేశాను. సో సర్క్యూట్ అనేది అయిపోయింది. ఓకే, సో ఎప్పుడైతే మనం మోటార్ ఆన్ సెన్సార్ బిగినింగ్లో ఉన్న సెన్సార్ అనేది సెన్స్ అయిందో ప్లగ్ ఇన్ రిలే వన్ అనేది ఆన్ అవుతుంది. Okay, so plug in relay one on అయినప్పుడు ఏమవుతుంది, ఎంపీసీబీ ఆన్ చేస్తే ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్ కాస్త ఎన్సీ అవుతుంది. సెలెక్టర్ స్విచ్ ఆన్ చేస్తే కాంటాక్టర్ అనేది ఆన్ అవుతుంది. ఓకే, ఎప్పుడైతే ఎండింగ్లో ఉన్న సెన్సారు సెన్స్ చేసిందో కన్వేయర్ అనేది ఆగిపోద్ది అనమాట. ఎందుకు ఆగిపోతారని అంటే ఇక్కడ మీరు చూడండి, పాజిటివ్ సప్లై ఏదైతే ఉందో మీరు తీసుకొని వచ్చి వన్ నెంబర్ టెర్మినల్లో కలిపారు. So one number four number terminal నుంచి మీకు ఎక్కడికి వెళ్తుంది, plug in relay one seven number టెర్మినల్కి వెళ్తుంది. సో ఎప్పుడైతే ఈ యొక్క సెన్సార్ ఎన్ ఎండింగ్లో కన్వేయర్ ఎండింగ్లో ఉన్న సెన్సార్ అనేది సెన్స్ అయినప్పుడు ఏమవుద్ది, ఫోర్ నెంబర్కి వెళ్ళాల్సి వెళ్ళే వెళ్ళిన సప్లై ఏదైతే ఉందో అది కట్ ఆఫ్ అయిపోద్ది. ఓకే, అది ఎన్సీ కాస్త ఎన్ఓ అవుతుంది అనమాట. అప్పుడు ఏమవుద్ది, ప్లగ్ ఇన్ రిలే వన్ అనేది ఆగిపోద్ది. ఓకే, ప్లగ్ ఇన్ రిలే వన్ ఆగిపోతే కన్వేయర్ అనేది ఆగిపోద్ది అనమాట. సో ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేసుకుంటాం అనమాట. ఆటోమేషన్కి వచ్చేటప్పటికి జస్ట్ డీవెల్ స్టార్టరే, ఇంకేం లేదు. సో ఇక్కడ మనం సెన్సార్లతో ఆపరేట్ చేసాము, అక్కడ స్విచ్ పుష్ బటన్లతో ఆపరేట్ చేసాం అనమాట. ఓకే, సో అక్కడ టూ థర్టీ వోల్ట్స్ డైరెక్ట్ ఇస్తున్నాం కాబట్టి మనకి డైరెక్ట్గా మనం ప్లగ్ ఇన్ రిలేస్ పెట్టుకోలేదు. ఇక్కడ ట్వంటీ ఫోర్ వోల్టేజ్ ఉంది కాబట్టి మనం ప్లగ్ ఇన్ రిలేస్ పెట్టుకున్నాం అనమాట. ఓకే, సో ఈ విధంగా మనం వైరింగ్స్ అనేవి చేసుకుంటాం. సో నాకు వద్దు పుష్ బటన్లతో కావాలి sir, twenty four voltage sensor అలా కూడా పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇది చాలా ఈజీ సింపుల్గా ఉంటుంది. కొద్దిగా లాజిక్ పెట్టి ఆలోచించుకుంటే అన్నీ ఈజీగా ఉంటాయి. ఓకే, సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.